రాష్ట్రంలో రాక్షస పాలన నడుస్తుందని ఎమ్మెల్యే తాటిపర్తి చంద్రశేఖర్ ఆరోపించారు. వైసీపీ నేతలను భయభ్రాంతులకు గురిచేసి తమకు ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారన్నారు. అప్రజాస్వామికంగా టీడీపీ గెలుపు ఉంటే ఎన్నికల కమిషన్ చుట్టూ ఉంటుందా అని నిలదీశారు. విజయవాడలో స్టేట్ ఎలక్షన్ కమిషన్ నీలం సాహ్నిని కలిసిన వైసీపీ నేతలు తుని ఘటనపై ఫిర్యాదు చేశారు. సంఖ్యాబలం లేక గెలవడానికి అవకాశం లేకుంటే ఎన్నికలు వాయిదా వేస్తున్నారని మండిపడ్డారు. పిడుగురాళ్ల ఎన్నికను రద్దు చేయాలని, జరుగుతున్న పరిణామాలపై చీఫ్ ఎలక్షన్ కమిషన్ చర్యలు తీసుకోవాలని కోరారు.
అందరిని భయభ్రాంతు ఒక పార్టీ వ్యక్తుల్ని గెలిపించడం కోసం, ఒక పార్టీ కోసం పనిచేయడం కోసం రాజ్యాంగబద్ధమైన ఈ వ్యవస్థలు ఏర్పాటు చేయబడ్డాయా? రాజ్యాంగాన్ని గౌరవించి రక్షించి రాజ్యాంగబద్ధంగా ఎలక్షన్స్ జరిపించడానికి ఈ వ్యవస్థలు ఎన్నుకోబడ్డాయా? ఒక్కసారి వీళ్ళు కూడా ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఈరోజు ఒక్క సభ్యులు కూడా లేనటువంటి తెలుగుదేశం పార్టీ గెలుపు ఎలా సాధ్యమవుతుంది? వారి డబ్బు మదంతో, రాజకీయ అండతోటి, అధికార మదంతో అధికారుల్ని బెదిరించి ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యులు ఉన్నారో, కౌన్సిలర్లు ఉన్నారో వీరందరిని భయభ్రాంతులకు గురి చేసి వారు గెలుస్తూ పోతూ ఉంటే ఎన్నికల కమిషన్ చూస్తూ ఊరుకుంటుందా? ఇదే నా ప్రజాస్వామ్య విధానం అంటే? దీని మీద ఖచ్చితంగా స్పందించాలి. రాష్ట్ర మరియు దేశ ఎన్నికల కమిషన్ కూడా దీనిలో ఖచ్చితంగా కల్పించుకొని పటిష్టమైనటువంటి భద్రతను ఏర్పాటు చేసి పారదర్శకమైన విధానంతో ఈ ఎలక్షన్స్ జరిపించాలి. తునిలో కానీ పాలకొండలో కానీ ఖచ్చితంగా రెండు సార్లు పోస్ట్పోన్ అయినాయి అంటే వారికి సంఖ్యాబలం లేదు. సంఖ్యాబలం లేకుండా వారికి గెలవడానికి అవకాశం లేనప్పుడు పోస్ట్పోన్ చేసుకుంటూ వెళ్తున్నారు. మేమందరం కూడా ఇక్కడికి వచ్చేసి వారిని వినతి పత్రం ఇవ్వడం జరిగింది. కాబట్టి దయచేసి కేంద్ర రాష్ట్ర ఎన్నికల కమిషన్ దీని మీద ప్రత్యేక దృష్టి పెట్టి ఎలక్షన్ జరిపించవలసిందిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము కోరుకుంటున్నాం. ఒక పార్టీ
రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందని వైసీపీ ఎమ్మెల్సీ లేలా అప్పిరెడ్డి అన్నారు. టీడీపీ నేతలు అధికార దుర్వినియోగానికి పాల్పడుతున్నారని మండిపడ్డారు. ఒక సభ్యుడు కూడా లేని చోట టీడీపీ నేతలు ఎలా పోటీ చేసి గెలుస్తారన్నారు. రాష్ట్రంలో జరిగిన ప్రతి ఉప ఎన్నికలు అక్రమ మార్గాల్లో గెలవాలని చూస్తున్నారని మండిపడ్డారు. రాష్ట్రంలో ఉప ఎన్నికల ప్రక్రియ మొదలైన తర్వాత నాలుగు సార్లు ఎన్నికల కమిషన్ కలిశామని లేలా అప్పిరెడ్డి తెలిపారు.
ఈ రోజు ఈ రాష్ట్రంలో అధికార వ్యవస్థలు పనిచేయవు. చంద్రబాబు నాయుడు గారు రాసి రచించినటువంటి రాజ్యాంగం, లోకేష్ బాబు గారు సృష్టించినటువంటి రెడ్ బుక్ రాజ్యాంగాన్ని ఈ రాష్ట్రంలో అమలు చేస్తున్నటువంటి పరిస్థితుల్ని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రజానికాన్ని కూడా గమనించమని చెప్పి నేను కోరుతా ఉన్నాం. ఇవాళ ఏం జరుగుతా ఉంది? సహజంగా ఎక్కడైనా కూడా ఎన్నికలు జరుగుతూ ఉంటే వాళ్ళ పార్టీ సింబల్ మీద గెలిచినటువంటి వ్యక్తులు పోటీ చేయటం అనేది సర్వసాధారణంగా మనకు తెలుస్తున్నటువంటి అంశం. ఇవాళ మీరు ఎవరు నిలబెడతా ఉన్నారు? పిడుగురాళ్ళలో ముప్పై మూడు స్థానాలకి ముప్పై మూడు కౌన్సిలర్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిస్తే ఇవాళ మీరు పెట్టినటువంటి అభ్యర్థి ఏ పార్టీ పరంగా పోటీ చేస్తా ఉన్నాడు? తిరుపతిలో మీరు గెలిచింది ఒక్క కార్పొరేటర్ సీటు, మీరు ఎక్కడ ఎట్లా పోటీ చేస్తారు, ఎట్లా గెలుస్తారు? తునిలో ముప్పై స్థానాలకి ముప్పై స్థానాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిస్తే అక్కడ మూడు సార్లు ఎన్నికల ప్రక్రియ వాయిదా వేసినటువంటి.
పాలకొండ, పిడుగురాళ్ల, తుని ఎన్నికల్లో జరిగిన దౌర్జన్యంపై ఎన్నికల కమిషన్కు ఫిర్యాదు చేశామని మాజీ ఎమ్మెల్యే మల్లాది విష్ణు తెలిపారు. రాష్ట్ర ప్రజలు ఓటేసి గెలిపించింది దౌర్జన్యాలు చేయడానికే అని నిలదీశారు. ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ఎన్నికల కమిషనర్లు ఏపీలోని పరిస్థితులపై దృష్టి పెట్టాలని ఆయన కోరారు. భయపెట్టి దాడులతో గెలవాలని చూస్తున్నారని మండిపడ్డారు.
జరిగినటువంటి మూడు ప్రాంతాల్లో పాలకొండ, పిడుగురాళ్ల, తుని ఈ ప్రాంతాల్లో జరిగినటువంటి అధికారుల యొక్క నిర్లక్ష్యం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల మీద స్వేచ్ఛగా ఎన్నికలు జరగాలి, జరిపించాలి అని చెప్పని పదే పదే రాష్ట్ర ఎన్నికల కమిషన్ తలుపు తడుతున్నప్పటికీ కూడా అక్కడ ఉన్నటువంటి అధికారుల్ని సరైన దిశగా నడిపించే విధంగా. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ప్రజాస్వామ్యంలో సంఖ్యాబలం, ఎవరికి ఎంతమంది కౌన్సిలర్లు ఉన్నారు, ఎంత మెజార్టీ ఉంది, దాని ప్రకారం వ్యవస్థ నడుస్తూ ఉంటుంది. మెజార్టీ లేకుండా, ప్రజల యొక్క తీర్పు లేకుండా, గెలవకుండా మా దగ్గర ఉన్నటువంటి మాకు ఎన్నికల్లో గెలిచినటువంటి వారిని గుంజుకుని భయపెట్టి తీసుకుని వెళ్లి అక్కడ పోటీ చేయించడము, భయపెట్టడము, దౌర్జన్యం చేయడము, ఇది ఎక్కడి ప్రజాస్వామ్యం? ఆంధ్రప్రదేశ్ తమిళనాడులా తయారైపోతుంది. ఇదేనా గూండా రాజ్యం నడుస్తుంది? ఎక్కడైనా తప్పు చేస్తే, ఎక్కడైనా ఎవరైనా చేస్తే నిలువరించాల్సినటువంటి.